మా గార్డెన్లో మొత్తం చెట్లన్నీ నరికేస్తాం. అంటే ఇంతకుముందు షో సోక్కి తెచ్చేసాం. ఒక్కొక్కటి ఇరవై ఐదు రూపాయలు మొక్క, అది చిన్నప్పుడు తెచ్చేసాం. కానీ ఇప్పుడు కూరగాయల చెట్లు వేయాలని టమాటా, బెండకాయ, దొండకాయ అవన్నీ వేసుకోవాలని అవన్నీ తెగొట్టేసి క్లీన్ చేస్తూ ఉన్నాడు మావాడు. అది ఫ్రెండ్స్ వీడియో. మొత్తం శుద్ధం చేస్తున్నాం. శుద్ధం చేసిన తర్వాత కూరగాయల మొక్కలు నాటితే నేను మళ్ళీ వీడియో పెడతాను ఫ్రెండ్స్. అది లాస్ట్ వరకు చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూసి లైకులు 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 కొట్టకుండా ఇచ్చేసారు ఫ్రెండ్స్. కొంచెం చూస్తున్నారు, కొంచెం చూడకుండా లాస్ట్ వరకు. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Hi friends, hi hi.
నా హృదయాన కొలువైన యేసయ్యా, నాణువణువు నిన్నే ప్రస్తుతించెనే కీర్తనీయుడా. నా హృదయార్పణతో ప్రణమిల్లెదనే నీ సన్నిధిలో పూజార్హుడా. నా హృదయార్పణతో ప్రణమిల్లెదనే నీ సన్నిధిలో పూజార్హుడా.